మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
తెలుగు సినిమాకు కొత్త హంగులు అద్దడంలో super star krishna చేసిన ప్రయోగాలు మరో టాలీవుడ్ హీరో ఎవరూ చేయలేరని అంటుంటారు సినీ విశ్లేషకులు. super star krishna తెలుగు చలనచిత్ర రంగంపై చెరగని ముద్ర వేశారు. టాలీవుడ్కు సరికొత్త టెక్నాలజీని పరిచయం చేసిన ఘనత ఆయన సొంతం. హీరోగా, నిర్మాతగా, దర్శకుడిగా ఇండస్ట్రీలో నటశేఖరుడిగా ఒక వెలుగు వెలిగారు. ఇక మే 31న super star krishna జయంతి సందర్భంగా అభిమానులు, సినీ సెలబ్రిటీలు నటశేఖరుడిని జ్ఞాపకం చేసుకుంటూ ఘన నివాళులు అర్పిస్తున్నారు. ఇక ఈ క్రమంలోనే కృష్ణ కుమారుడు సూపర్ స్టార్ మహేష్ బాబు తండ్రిని తలుచుకుంటూ ఎమోషనల్ పోస్ట్ పెట్టారు. దివంగత నటుడు super star krishna 1943 మే 31న గుంటూరు జిల్లా తెనాలి ప్రాంతంలో బుర్రిపాలెం గ్రామంలో జన్మించారు. ఘట్టమనేని రాఘవయ్య, నాగరత్నమ్మ దంపతులకు జన్మించిన కృష్ణ పూర్తి పేరు ఘట్టమనేని శివరామకృష్ణమూర్తి. నటనపై ఆసక్తితో చదువు పూర్తి చేసి సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. తన 5 దశాబ్దాల సినీ కెరీర్లో దాదాపు 350 సినిమాల్లో నటించారు. ఓ ఏడాదిలో అత్యధికంగా సినిమాలు విడుదల చేసిన ఘనత సూపర్ స్టార్దే. 1972లో కృష్ణ ఏకంగా 18 సినిమాల్లో నటించారు. చివరి శ్వాస వరకు సినిమాలకు దూరం కాలేదు సూపర్ స్టార్. 2022 నవంబర్ 15న తుది శ్వాస విడిచారు. దాంతో తెలుగు సినీ ఇండస్ట్రీ ఓ నట శిఖరాన్ని కోల్పోయింది. ఇదిలా ఉంటే మే 31న సూపర్ స్టార్ పుట్టినరోజు సందర్భంగా సినీ ప్రముఖులు, అభిమానులు ఆయనతో తమకున్న అనుబంధాన్ని గుర్తు తెచ్చుకుంటున్నారు. ఈ క్రమంలోనే తన తండ్రిని తలుచుకుని మహేష్ బాబు ఓ ఎమోషనల్ పోస్ట్ చేశారు. హ్యాపీ బర్త్డే నాన్న, మిమ్మల్ని ఎంతగానో మిస్ అవుతున్నాం, కానీ నా ప్రతి జ్ఞాపకంలో మీరు ఎప్పటికీ ఉంటారు అంటూ కృష్ణ ఎంగేజ్లో దిగిన ఫోటోను షేర్ చేశారు. ప్రస్తుతం ఈ పోస్టు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇది చూసిన అభిమానులు కృష్ణకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఎమోషనల్ అవుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.